ఉన్నారు. దయచేసి కూర్చోండి. దయచేసి ఇక్కడ ఉన్న కుర్చీలో కూర్చోండి. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి.
దివంగత శాసనసభ్యులు, పెద్దలు, నిరాడంబరజీవి, నిస్వార్థపరుడు, నిజాయితీపరుడు స్వర్గీయ బొర్రా వెంకటస్వామి గారి 40వ వర్ధంతి సందర్భంగా ఆయన్ని స్మరించుకుని ఘనమైన నివాళులు అర్పించడానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మచిలీపట్నంలో పుట్టి ఇక్కడే విద్యను అభ్యసించి కాలేజీ రోజుల్లో ఒక ఫుట్బాల్ క్రీడాకారుడిగా రాష్ట్ర స్థాయిలో ఖ్యాతి సంపాదించి మచిలీపట్నానికి ఫుట్బాల్ క్రీడాకారుడిగా వన్నె తీసుకొచ్చినటువంటి ఒక క్రీడాకారుడిగా, తదనంతరం అడ్వకేట్గా సామాన్యులకు అందుబాటులో ఉంటూ పేదల ప్లేడర్లుగా, పేదల పక్షపాతిగా, ప్లేడర్ల న్యాయవాదిగా, పేదల న్యాయవాదిగా పేరు సంపాదించి అనంతరం ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ స్థాపించిన తర్వాత 1983వ సంవత్సరంలో మొదటి అంటే అప్పటి తెలుగుదేశం శాసనసభ్యుడిగా ఎన్టీ రామారావు గారు గుడివాడలో గెలిచిన దానికంటే కూడా అత్యంత భారీ మెజార్టీతో విజయం సాధించి దురదృష్టవశాత్తు ఆయన సేవ చేస్తూనే ప్రజాసేవలోనే మరణించడం, గెలిచిన కొద్ది కాలానికే ఒక సంవత్సరం, సంవత్సరం చిల్లర కాలానికే ఆయన మరణించడం అనేది మచిలీపట్నం కూడా ఆనాడు ఎంతో నష్టపోయింది. అలాగే రాజకీయాల్లో ఆదర్శప్రాయుడు, అత్యంత నిరాడంబరంగా నిజాయితీగా ఆయన బతికిన నాళ్ళు కూడా ఒక రాజకీయ నాయకుడిగా, ఒక శాసనసభ్యుడిగా ఆయన జీవించిన విధానం ఇవాళ ఎంతోమందికి స్ఫూర్తిదాయకం. అటువంటి మహనీయుడికి ఘనమైన నివాళులు అర్పిస్తూ జోహార్ బొర్రా వెంకటస్వామి గారు.